ప్రసాదం కూడా ఇస్తున్నారు. ఈ నెల లోపలే ఒక 60 లక్షలు ఖర్చు పెట్టుకున్నాం. బాగుంది, బాగుంది. పెద్ద పూజ పెట్టుకున్నాం. మన మినిస్టర్ కూడా, అనంతపురం మినిస్టర్ కూడా మీ ద్వారా ఈ గుడికి ఆ రోజు పూజ తర్వాత మీ డబ్బులు ఇస్తున్నారు. అన్నీ 1,25,000 అయినా సన్నిధానం ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ ఉండాలి. ఆ రోజు మేము వచ్చి ఇప్పించింది, అంటే ఇవన్నీ గురువారం అప్పుడు.
ఓం స్వామియే, ఓం స్వామియే. అందరికీ నమస్కారం. కోడుమూరు పట్టణంలో అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రమైన Ayyappa స్వామి యొక్క దేవాలయ నిర్మాణం పూనుకున్నటువంటి భక్తులకి, ఈ యొక్క నిర్మాణ సంబంధించినటువంటి యాజమాన్యానికి, ముఖ్యంగా నాకు పేర్లందరూ భాస్కర్ రెడ్డి గారు, మిగతా మెంబర్ స్వామి, కిరణ్ స్వామి గారు అందరికీ
స్వామి రవి, కిరణ్ స్వామి,
కూడా నేను నా తరఫున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే దేవాలయ నిర్మాణం అనేది ఆషామాషి విషయం కాదు, కోట్లతో సంబంధించినటువంటి విషయం. అదేవిధంగా నిష్ఠతో చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ముందు నడిపిస్తున్న సందర్భంలో కరెక్ట్ అని అనుకుంటా దగ్గర దగ్గర సంవత్సరం క్రితం మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి యొక్క కోడుమూరు పర్యటన సందర్భంగా కూడా వారు ఆ రోజు భగవంతుని సంకల్పమో లేదో మీ యొక్క సంకల్పమో కానీ ఈ యొక్క దేవాలయాన్ని దర్శించడం జరిగింది. ఆ సందర్భంలో మీరు వారి చేతనే ఈ మండప నిర్మాణానికి సంబంధించిన శిల్పకారులకు కొంచెం విరాళాలు అందజేసినటువంటి సందర్భం. మరి ఈరోజు నా చేత కూడా ఏదైతే పైన కుటీరాన్ని కట్టడానికి అయినటువంటి యొక్క అమౌంట్ని కూడా నా చేత అందజేసిన మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఆలయం త్వరగా నిర్మాణం పూర్తి జరగాలని, ఇక్కడ ఉన్నటువంటి భక్తులు చుట్టుపక్కలనే ఒక పెద్ద ప్రసిద్ధిగాంచిన క్షేత్రంగా ఈ యొక్క కోడుమూరులో Ayyappa స్వామి దేవాలయం విరాసిల్లాలని మనసారా కోరుకుంటూ, మీకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా మీరు చేసేటటువంటి యొక్క సత్ భక్తితో ఈ యొక్క కార్యక్రమం ముందుకు పోవాలని చెప్పి సదా నేను కోరుకుంటున్నాను.
కుటీరం.
భారత్ మాతాకి జై.
ఓం స్వామియే, ఓం స్వామియే. అందరికీ నమస్కారం. కోడుమూరు పట్టణంలో అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రమైన Ayyappa స్వామి యొక్క దేవాలయ నిర్మాణం కొనుక్కున్నటువంటి భక్తులకి, ఈ యొక్క నిర్మాణ సంబంధించినటువంటి యాజమాన్యానికి, ముఖ్యంగా నాకు పేర్లందరూ భాస్కర్ రెడ్డి గారు, మిగతా మీ అందరు ధర్మస్వామి, కిరణ్ స్వామి గారు అందరికి
స్వామి, కిరణ్ స్వామి, పూర్ణ స్వామి,
కూడా నేను నా తరఫున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే దేవాలయ నిర్మాణం అనేది ఆషామాషి విషయం కాదు, కోట్లతో సంబంధించినటువంటి విషయం. అదేవిధంగా నిష్ఠతో చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ముందు నడిపిస్తున్నటువంటి సందర్భంలో కరెక్ట్ అని అనుకుంటా దగ్గర దగ్గర సంవత్సరం క్రితం మా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి యొక్క కోడుమూరు పర్యటన సందర్భం కూడా వారు ఆ రోజు భగవంతుని సంకల్పమో లేదో మీ యొక్క సంకల్పమో కానీ ఈ యొక్క దేవాలయాన్ని దర్శించడం జరిగింది. ఆ సందర్భం మీరు వారి చేతనే ఈ మండప నిర్మాణానికి సంబంధించిన శిల్పకారులకు కొంచెం విరాళాన్ని అందజేసినటువంటి సందర్భం. మరి ఈరోజు నా చేత కూడా ఏదైతే పైన కుటీరాన్ని కట్టడానికి అయినటువంటి యొక్క అమౌంట్ని కూడా నా చేత అందించిన మీకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఆలయం త్వరగా నిర్మాణం పూర్తి జరగాలని, ఇక్కడ ఉన్నటువంటి భక్తులు చుట్టుపక్కలనే ఒక పెద్ద ప్రసిద్ధిగాంచిన క్షేత్రంగా ఈ యొక్క కోడుమూరులో Ayyappa స్వామి దేవాలయం విరసిల్లాలని మనసారా కోరుకుంటూ, మీకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా మీరు చేసేటటువంటి యొక్క సత్ భక్తితో ఈ యొక్క కార్యక్రమం ముందుకు పోవాలని చెప్పి సదా నేను కోరుకుంటున్నాను.
కుటీరం రూపం.
భారత్ మాతాకి.